ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీడియాతో వైఎస్ఆర్ సిపి మాజీ మంత్రి రోజా వైఎస్ జగనన్న ప్రపంచ మహాగుప్ప మేధవి నవభారత రాజ్యాంగ నిర్మాత శిల్పి నవభారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తే చంద్రబాబు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నాడు వైఎస్ఆర్ సిపి మాజీ మంత్రి రోజా మన దేశం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉంది అంటే అందుకు ప్రధాన కారకుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకరు ఈ దేశం లౌకిక దేశంగా అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాల వాళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉండగలుగుతున్నారు అంటే దానికి కారణం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఆయన విగ్రహాలు చూస్తేనే మీకు అర్థమవుతుంది మన అందరికీ తోవ చూపిస్తున్నట్టు ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఉంటుంది ఈ రోజు మీరు చూస్తే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అలాగే ఆయన ఆశయాలకు అనుగుణంగా ఎవరైతే ముందుకు నడిపిస్తారో ఈ రాష్టం ఆ రోజు ఎంత సంతోషంగా ఉంది జగనన్న ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి అన్నిట్లో సమాన అవకాశాలు ఇచ్చి పేదరికంలో నుంచి వారిని ఎలా బయటికి తీసుకురావటానికి అటు సంక్షేమ పథకాలతో ఇటు అభివృద్ది కార్యక్రమాలతో అన్ని కూడా కల్పించడం మనం చూస్తున్నాం కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ గారిని గౌరవించడం లేదు ఆయన రచించిన రాజ్యాంగాన్ని కూడా గౌరవించడం లేదు ఈ రోజు మీరు చూస్తే అంబేద్కర్ గారి రచించిన రాజ్యాంగాన్ని స్పూర్తిగా తీసుకోకుండా రెంట్ బుక్ రాజ్యాంగాన్ని స్పూర్తిగా తీసుకుని ఈ రాష్టంలో దళితులని ఎలా అవమానిస్తున్నారు ఈ రాష్టంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని ఏ విధంగా దాడులు చేసి వారికి ఎటువంటి సంక్షేమాన్ని అందించకుండా వారి జీవితాలతో మాడుతున్నారో మనం అందరం కూడా గమనిస్తున్నాం మళ్లీ మనకి మంచి రోజులు రావాలి ఏదైతే అంబేద్కర్ గారు కోరుకున్నారో సమ సమాజం వెనుకబడిగిన వర్గాలన్నీ కూడా అభివృద్దిలోకి రావాలి అని అది రావాలి అంటే మళ్లీ మనం జగనన్నని గెలిపించుకొని అంబేద్కర్ గారి అనస ఆశయాలకు అనుగుణంగా ఆయన కోరుకున్న విధంగా మనం ముందుకు నడవాలని కూడా కోరుకుంటున్నాను ఈ రోజు మీరు చూస్తే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ఎన్ని తరాలు మారినా దాన్ని ఆచరించాల్సిందే ఎందుకంటే ఆయన యొక్క ముందు చూపు కానీ ఆయన యొక్క తెలివితేటలు కానీ అంత గొప్పవి అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్న వ్యక్తిని ఎందుకంటే ఆయన ఏ ఒక్క కులానికో ప్రతీక కాదు ఆయన నిండు భారతదేశానికి ప్రతీక సో ఆయనని మనం అందరం కూడా గౌరవించుకోవాల్సిన రోజు ఈ రోజు అలాగే ఆయన ఆశయాలకి అనుగుణంగా మనం కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన రోజు అని కూడా అందరికీ తెలియజేస్తున్నాం always go ahead. suh already fi yadah minimikya. Suh already eg v Kristal! Suh already v Kristal! Suh already vk ask ng jayv.